పులిహోర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? ఎవ్వరూ ఉండరండి. ఆల్మోస్ట్ పులిహోర అంటే అందరూ ఇష్టపడే తింటారు. అందులో నేను ఒక దాన్ని. ముఖ్యంగా ఇంట్లో ఏమన్నా పూజలు పునస్కారాలు చేసుకునేటప్పుడు ఏమన్నా ప్రసాదాలు చేస్తే అందులో ముందు ముఖ్యంగా చేసేది ప్రతి ఒక్కళ్ళు కూడా పులిహోరేనండి. ఈ పులిహోర గుడికి వెళ్ళి తినకుండా వచ్చిన వాళ్ళు ఎంత ఫీల్ అవుతారండి? చాలామంది ఫీల్ అవుతారు. అందులో నేను ఒక దాన్ని. ఎందుకంటే గుడిలో పెట్టే ఆ టెంపుల్ స్టైల్ పులిహోర అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అదే సేమ్ టేస్ట్ మనకి ఇంట్లో రావాలి అంటే కనుక ఇవాళ నేను ఒక ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేశాను, తప్పకుండా విజిట్ చేయండి. సేమ్ టు సేమ్ మనకి గుడిలో తింటే ఏ రుచి మనం ఆస్వాదిస్తామో ఇంట్లో నేను చూపించిన విధంగా మీరు తయారు చేసుకుని తినండి, తప్పకుండా అదే రుచి అదే టేస్ట్ మీరైతే ఆస్వాదిస్తారు తప్పకుండా. అలాగే పులిహోర అంటే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా చెప్పండి. పులిహోర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. అందులో నేను కూడా ఒకదాన్ని. పులిహోర అంటే నాకు పిచ్చి ఇష్టం. నెలలో ఏడు ఎనిమిది సార్లు నేను ఇంట్లో పులిహోరే చేస్తానండి. మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి.